ఇప్పుడు మనము హార్స్ షూ బెండ్ దగ్గర నుంచి గ్రాండ్ క్యాన్యన్కి వెళ్తున్నాము. ఇక్కడ టైం డిఫరెన్స్కి మీకు ఈ కన్ఫ్యూజన్ కనపడవచ్చు. టాప్ కార్నర్ చూస్తే 1:24 ఉంది, మధ్యాహ్నం 1:24 PM. ఇక్కడ మీరు కరెక్ట్గా చూస్తే కనుక 1:37 అరైవల్ అంటుంది. ఈ రెండు టైం జోన్స్ డిఫరెన్స్ వల్ల మీకు అలా అనిపిస్తుంది. కానీ ఓవరాల్ టైం డిఫరెన్స్ ఏదైతే గంట టైం డిఫరెన్స్ ఉందో మీకు 1 అవర్ 13 మినిట్స్లో మనం చేరిపోతాం గ్రాండ్ క్యాన్యన్కి. 76 మైల్స్ ఉందండి ఇక్కడికి. సో ఇలాంటి కన్ఫ్యూజన్స్ టైం జోన్ వలన కన్ఫ్యూజన్, అంతకన్నా ఇంకేం లేదు. వాటి గురించి పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు, పట్టించుకోవద్దు. మీరు కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నారు. ఇప్పుడు మనం నార్త్ యుఎస్ హైవే 89 మీద ఉన్నాము. సో మనం ఇప్పుడు హార్స్ షూ బెండ్ నుంచి గ్రాండ్ క్యాన్యన్ సౌత్ ఎంట్రన్స్ వైపు వెళ్తున్నాం.